Welcome to my Akeera T V channel. ప్రజల సమస్యల కోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటారు. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు పట్టణంలో ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ రాయుడు ప్రజల ఆరోగ్యం కోసం, ప్రజల సేవ కోసం, అభివృద్ధి ఆ అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉన్నారు. నిరంతరం హాస్పిటల్ వైద్యుల గురించి, సిబ్బంది గురించి, ఎప్పటికప్పుడు పేషెంట్ల గురించి తెలుసుకుంటూ, వాళ్ళకున్న వ్యాధులని పరిశీలిస్తూ ఎట్టైనా ప్రజలకు మనం సేవలు అందించాలని ప్రభుత్వ హాస్పిటల్ సూపర్ రాయుడు ప్రజలకు అటు హాస్పిటల్ సిబ్బందికి సూచనలుగా సూచనలు ఇస్తూ ముందుకు కొనసాగుతున్నారు. అదేవిధంగా ట్రీట్మెంట్ అంటే వైద్యానికి సంబంధించిన, అంటే రోగులకు సంబంధించిన మెడిసిన్స్ కానీ, ఇంజెక్షన్ కానీ, కొత్త కొత్తమైన ఇంజక్షన్లు గుండెపోటుకు కానీ ఉన్నతమైన అధికారులతో మాట్లాడి దానిని తెప్పించి ప్రజలకు మెరుగైన వైద్యం అందించి కార్పొరేటర్ హాస్పిటల్ కన్నా గవర్నమెంట్ హాస్పిటల్ వైద్యం అందించే వైద్య రంగంలో హాస్పిటల్ కన్నా వైద్య రంగంలో ప్రభుత్వ హాస్పిటల్ ముందే ఉందని ప్రజలకు తెలియజేస్తున్నాడు. అదేవిధంగా అతను గవర్నమెంట్ సూపరింటెండెంట్ డాక్టర్ రాయుడు ప్రజలని, రోగులని పరిశీలించి వాళ్ళకున్న వ్యాధులను తెలుసుకొని ఏ రోగానికి, ఏ వ్యాధికి ఎలా ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఏ రోగాన్ని ఎలా పరిశీలించాలి, ప్రజలకు మనోధైర్యాన్ని చెప్పాలి అని ఒక ఫ్రెండ్లీ డాక్టర్గా ముందుకు కొనసాగుతున్నాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరి పట్ల ప్రేమ ఆప్యాయతలతో వాళ్ళకు సూచనలు ఇస్తూ ఒక మంచి గొప్ప డాక్టర్గా ముందుకు కొనసాగుతున్న గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ రాయుడు.
Okay sir.
Doctor Rayudu medical సూపరింటెండెంట్గా community health సెంటర్లో వైద్యాధికారిగా పనిచేస్తున్నాను, గైనకాలజిస్ట్. ఇక్కడ మన ఆసుపత్రిలో ప్రభుత్వ వైద్య సేవలన్నీ కూడా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి ఒక్కరు కూడా కృషి చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే గైనకాలజిస్ట్గా నేను ఇక్కడ వైద్య సేవలు అందించడం జరుగుతూ ఉంది.
ఇక్కడ మనము గతంలో కంటే కూడా మనకు గైనకాలజిస్ట్కి సంబంధించిన వైద్య సేవలు దాదాపుగా మనము టార్గెట్ అన్ని రీచ్ రీచ్ అవుతున్నాము. మనకి ఇక్కడ సాధారణమైన కాన్పులు నెలకు ముప్పై నుండి యాభై దాకా నార్మల్ డెలివరీస్ చేయడం జరుగుతుంది. నార్మల్ డెలివరీస్తో పాటు కూడా సిజేరియన్ ఆపరేషన్స్ కూడా మన ప్రభుత్వ ఆసుపత్రి నందు చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకు ముఖ్యంగా నాలుగు మండలాల నుండి ప్రజలు వైద్య సేవల నిమిత్తమై మన ప్రభుత్వ ఆసుపత్రికి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ గూడాలలో కూడా, చెంచు గూడాలలో ఉన్న గర్భిణీ మహిళలు కూడా మన ఆసుపత్రి నందు వైద్య సేవలు అందించడం జరుగుతుంది. గతంలో ఇక్కడ మనకు సిజేరియన్లు జరిగేటివి కావు. నేను ఛార్జ్ తీసుకున్నాక ఇక్కడ సిజేరియన్ ఆపరేషన్లు కూడా మనము అందుబాటులోకి తేవడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు జనరల్ సర్జరీ, చిన్నపిల్లల వైద్య సేవలు, తర్వాత జనరల్ మెడిసిన్ డాక్టర్స్ కూడా మనకు అందుబాటులోకి రావడం జరిగింది జరిగింది. జనరల్ సర్జరీ సంబంధించి ఆపరేషన్లు కూడా మన ప్రభుత్వ ఆసుపత్రిలో ఉదాహరణకు అపెండిసైటిస్, హైడ్రోసీలు, తర్వాత ఏదైనా గడ్డలు, ఇట్లాంటి వాటికి కూడా ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. మన ప్రభుత్వము అన్ని వైద్య సేవల వైద్యుల పట్ల ప్రభుత్వ వసతులు చాలా మెరుగ్గా, గతంలో కంటే చాలా మెరుగైన రీతిలో మనకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ప్రభుత్వము మందులు కొరత లేకుండా చేయడం జరుగుతూ ఉంది. ఇంకా గౌరవనీయులైన శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో మన హాస్పిటల్ చైర్మన్ మన శాసనసభ్యులు గారు వారి యొక్క సలహాలు సూచనల మేరకు ఆసుపత్రిని మరింత ముందు కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. అన్ని విధాలుగా మనకు ఇక్కడ వైద్య సేవలు ఇంప్రూవ్మెంట్ చేయడానికి అందరూ కూడా సహకరిస్తున్నారు. ఈ యొక్క థర్టీ బెడెడ్ హాస్పిటల్ను రాబోయే రోజుల్లో మనం వైద్య సేవలు ఇంకా మెరుగుపరిచి యాభై పడకల ఆసుపత్రి కూడా చేయడానికి గౌరవ శాసనసభ్యులు మనకు ముందుండి తప్పకుండా ఈ యాభై పడకల ఆసుపత్రికి కృషి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మెరుగైన వైద్య సేవలు అందించడానికి వైద్యులు, వైద్య సిబ్బంది అందరం కూడా అందుబాటులో ఉంటూ మెరుగైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో అందరూ పనిచేయడం జరుగుతుంది.